హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను ఇప్పుడైతే ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ అండి. అలాగే కామెడీ ఉంటుంది ఇందులో, చాలా బాగుంటుందండి. రాధిక గారు అయితే చాలా బాగా యాక్ట్ చేస్తారు ఈ సినిమాలో. రాజేంద్ర ప్రసాద్ గారు అలాగే రాధిక గారు హీరో హీరోయిన్గా చేస్తారండి. ఈ సినిమాలో రాజ్యలక్ష్మి గారు అలాగే రాధిక గారు అయితే అక్క చెల్లెలుగా ఉంటారు. అయితే తను చదువు పూర్తి చేసుకొని వచ్చిన తర్వాత ఇంటికి వచ్చేసరికి అక్క ఇంట్లో ఉంటారనమాట. ఎందుకు ఇట్లా ఉన్నావు ఏంటి అని అంటే, అత్తగారింటి నుంచి పంపించేశారు, ఇంకా విడాకులకు అప్లై చేసుకోమంటున్నారు అని చెప్తే, సరే అని ఇంకా అత్తగారికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అని చెప్పి రాధిక గారు అయితే నిర్ణయించుకుంటారు. నీకు మరిది ఉన్నాడు కదా, ఎలాంటి వాడు అని చెప్పి రాధిక గారు అయితే తెలుసుకుంటారనమాట. చాలా మంచివారు అని చెప్తారు అక్క. అయితే ఇంకా నేను అతన్ని అయితే నేను పెళ్లి చేసుకొని ఆ ఇంటికి వెళ్తాను, అత్తకి ఎలాగైనా బుద్ధి చెప్తాను, నాకంటే కూడా నువ్వే ఎక్కువ అన్నట్లుగా చెప్తానని చెప్పేసి అక్కడికైతే వెళ్తారనమాట. అక్కడికి వెళ్ళినప్పటి నుంచి అసలు చాలా ఇంకా తిప్పలు పెట్టేస్తారనమాట రాధిక గారు అయితే. రాజేంద్ర ప్రసాద్ గారు తనకు చాలా నచ్చుతారనమాట, చాలా మంచివారని తెలుసుకుంటుంది. అయితే రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చేసి పల్లెటూరు అమ్మాయినే పెళ్లి చేసుకోవాలనుకుంటారు. తను ఒక పల్లెటూరు అమ్మాయిలాగా వెళ్తుందనమాట. అదే ఊరికి అయితే వెళ్తుంది. అక్కడ రాజేంద్ర ప్రసాద్ గారు రాధికను చూసి నేను తననే పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇంట్లో వాళ్ళని చెప్పి నచ్చ చెప్పి ఒప్పిస్తారు. ఇంకా అక్కడికి అత్తగారింటికి వెళ్ళినప్పటి నుంచి కూడా ఇంకా అత్తగారిని రాజేంద్ర ప్రసాద్ గారిని అయితే ముప్పు తిప్పలు పెడుతుంటారనమాట. ఆ సీన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. అప్పుడు అత్తగారు అనుకుంటారు, నీకంటే నా పెద్ద కోడలే నయం, నా కోడల్ని అయితే నేను పిలిపించుకుంటానని చెప్తే, సరే పిలిపించుకో అని చెప్పి తనకే అన్ని బాధ్యతలు ఇవ్వు, అన్ని పెత్తనాలు ఇవ్వు అని చెప్పి చెప్తారు. సరే అలాగే చేస్తాను నేను అని చెప్తారు. అప్పుడు ఇంకా చిన్న కోడల మీద కోపంతో ఇంకా పెద్ద కోడల్ని అయితే పిలిపించుకొని మొత్తం బాధ్యతలన్నీ అయితే అప్పచెప్పేస్తారనమాట. అప్పుడు రాధిక గారు అయితే చాలా సంతోషపడతారండి. ఈ సినిమా అయితే చాలా బాగుంటుంది. ఒక మంచి కామెడీ ఎంటర్టైనర్, అలాగే ఒక ఫ్యామిలీ సినిమా అని ఇష్టపడే వాళ్ళు చూడొచ్చు అండి. ఈ సినిమా అయితే చాలా బాగుంటుంది. ఇదేం పెళ్లాం బాబోయ్ సినిమా అనమాట. చాలా బాగుంటుందండి. అసలు పల్లెటూరు అమ్మాయిలాగా రాధిక గారు అయితే చాలా బాగా చేశారు. మామూలుగానే అసలు తన యాక్టింగ్ న్యాచురల్గా చాలా బాగుంటుందండి. ఈ సినిమాలో అయితే ఇంకా అద్భుతంగా చేశారనమాట. చాలా బాగుంటుందండి. అత్తగారింట్లో జరిగే ఆ సన్నివేశాలు అయితే చాలా బాగుంటాయి. రాధిక గారు అసలు అమాయకంగా అల్లరి పిల్లగా అసలు చాలా బాగా చేశారండి. ఇందులో అయితే యాక్టింగ్ అయితే చాలా నచ్చుతుంది మీకు. మిస్ అవ్వకుండా ఈ సినిమా అయితే చూడండి. వాళ్ళైతే యాక్టింగ్ లాగా అనిపించదండి, జీవించేసేస్తారనమాట. అంత బాగుంటాయి. అందులో రాధిక గారు అయితే చాలా న్యాచురల్గా యాక్ట్ చేస్తారు. చాలా నచ్చుతుంది నాకు ఆవిడ సినిమాలు అయితే చాలా బాగుంటాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు తప్పకుండా. అలాగే ఈ సినిమా కూడా చూడండి. మీకు చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఈ సినిమా మాత్రం చాలా బాగుంటుందండి. సినిమా పేరు వచ్చేసి ఇదేం పెళ్లాం బాబోయ్ అనే సినిమా చాలా బాగుంటుందండి. తప్పకుండా మిస్ అవ్వకుండా ఈ సినిమా అయితే చూడండి.